ఓం శాంతి. 24-10-1975. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ప్రతి ఒక్క బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు చైతన్య సాలిగ్రామానికి మందిరం. దృష్టి మరియు వృత్తిని పవిత్రంగా తయారు చేసి స్వచ్ఛమైన బ్రాహ్మణులుగా తయారయ్యే యుక్తులు చెప్తూ బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన్ని కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు బాబాకు ప్రియంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? కమల పుష్పం తేలికగా ఉంటుంది, అందువలన నీటిలో ఉంటూ కూడా నీటికి అతీతంగా ఉంటుంది. ప్రవృత్తిలో ఉంటూ స్వయం నివృత్తిగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ కూడా లౌకిక లేదా అలౌకిక ప్రవృత్తిలో ఉంటూ కూడా నివృత్తి అనగా అతీతంగా ఉంటున్నారా? నివృత్తిగా ఉండేటందుకు విశేషంగా మీ వృత్తిని పరిశీలించుకోండి. ఎలాంటి వృత్తియో అలాంటి ప్రవృత్తి తయారవుతుంది. ఎలాంటి వృత్తి కలిగి ఉండాలి? ఆత్మిక వృత్తి. ఈ వృత్తి ద్వారా ప్రవృత్తిలో కూడా ఆత్మీయత నిండుతుంది. అనగా ప్రవృత్తిలో ఆత్మీయత కారణంగా తాకట్టుగా భావించి నడుస్తారు. నాది అనే భావం సహజంగానే సమాప్తమైపోతుంది. తాకట్టు పెట్టిన వస్తువుపై ఎప్పుడూ నాది అనే భావం ఉండదు. నాది అనే భావంలోనే మోహము మరియు దానితో పాటు ఇతర వికారాల యొక్క ప్రవేశం జరుగుతుంది. నాది అనేది సమాప్తమైపోవడము అనగా వికారాల నుండి ముక్తి అయిపోవడం, నిర్వికారి అనగా పవిత్రంగా అవ్వడం. దీని ద్వారానే ప్రవృత్తి కూడా పవిత్ర ప్రవృత్తి అయిపోతుంది. వికారాలు పోవడం అనగా శ్రేష్టంగా తయారవ్వడం. ఈ విధంగా వికారాన్ని పోగొట్టుకున్న శ్రేష్టాత్మగా స్వయాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ప్రవృత్తిని పవిత్ర ప్రవృత్తిగా తయారు చేసుకున్నారా? అన్నింటికంటే మొదటి ప్రవృత్తి మీ దేహం యొక్క ప్రవృత్తి, ఆ తర్వాత దేహ సంబంధాల యొక్క ప్రవృత్తి. మొదటి ప్రవృత్తి అనగా దేహం యొక్క ప్రతి కర్మేంద్రియాన్ని పవిత్రంగా తయారు చేసుకోవాలి. ఎంతవరకు దేహం యొక్క ప్రవృత్తిని పవిత్రంగా తయారు చేసుకోరో అంతవరకు దేహ సంబంధాల ప్రవృత్తి హద్దులోనిదైనా బేహద్దుదైనా రెండింటినీ కూడా పవిత్ర ప్రవృత్తిగా తయారు చేసుకోలేరు. బ్రహ్మకుమారి కుమారుల ప్రవృత్తి ఎలాంటిది? హద్దులలోని సంబంధాల ప్రవృత్తి ఎలాగైతే ఉంటుందో అలాగే బ్రహ్మకుమారి కుమారుల సంబంధంతో విశ్వంలోని ఆత్మలందరితో సాకారిగా సోదరి సోదరుల సంబంధం ఉంటుంది శరీరంతో.
మీది ఎంత పెద్ద బేహద్దు ప్రవృత్తి కానీ మొదట దేహం యొక్క ప్రవృత్తిని తయారు చేసుకోవాలి. అప్పుడు బేహద్దు ప్రవృత్తిని కూడా తయారు చేసుకోగలరు. అందువలననే ఇంటి నుండి ఉద్ధరణ ప్రారంభించండి అని అంటారు. మొదట మీ దేహం యొక్క ప్రవృత్తి అనగా మీ ఇంటిని పవిత్రంగా తయారు చేసుకునే సేవ చేయాలి. ఆ తర్వాత బేహద్దు సేవ చేయాలి. కనుక మొదట మిమ్మల్ని మీరు అడగండి, మీ శరీర రూపీ ఇంటిని పవిత్రంగా తయారు చేసుకున్నారా? సంకల్పాన్ని, బుద్ధిని, నయనాలను మరియు నోటిని ఆత్మికంగా అనగా పవిత్రంగా తయారు చేసుకున్నారా? దీపావళికి ఇంటిలో ప్రతి మూల శుభ్రం చేస్తారు, ఒక్క మూల కూడా వదలరు, అంత ధ్యాస పెడతారు. అదేవిధంగా ప్రతి కర్మేంద్రియాన్ని స్వచ్ఛంగా తయారు చేసుకొని ఆత్మరూపీ దీపాన్ని సదాకాలికంగా వెలిగించారా? ఇలాంటి ఆత్మిక దీపావళిని జరుపుకున్నారా లేక ఇప్పుడు జరుపుకోవాలా? అందరి దీపము అఖండంగా వెలుగుతూ ఉంది కదా, ఇల్లు మందిరంగా అవుతుంది అనే మహిమ ఉంది. ఆ విధంగా మీ దేహరూపి ఇంటిని మందిరంగా తయారు చేసుకున్నారా? ఎప్పుడైతే ఇంటింటిని మందిరంగా తయారు చేస్తారో అప్పుడే విశ్వం కూడా చైతన్య దేవతల యొక్క చైతన్య నివాస స్థానం అనగా మందిరంగా తయారు చేస్తారు. ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ చైతన్య శక్తికి మందిరం. ఈ విధంగా మందిరంగా భావించి దేహాన్ని శుద్ధంగా పవిత్రంగా తయారు చేసుకున్నారా? ఇప్పటి పురుషార్థం యొక్క సమయ ప్రమాణంగా లేదా విశ్వం యొక్క సంపన్న పరివర్తన యొక్క సమయ ప్రమాణంగా ఈ సమయంలో ఏ కర్మేంద్రియం ద్వారా కూడా ప్రకృతికి లేదా వికారాలకు వశీభూతం అవ్వకూడదు. ఎలాగైతే మందిరంలో భూతాలు ప్రవేశించవో అలాగే ప్రతి ఒక్కరూ ఇంటిని మందిరంగా తయారు చేసుకున్నారా? ఎక్కడ అశుద్ధత ఉంటుందో అక్కడే వికారాలు లేదా భూతాలు ప్రవేశిస్తాయి. చైతన్య శాలిగ్రామ మందిరంలో లేదా చైతన్య శక్తి స్వరూపం యొక్క మందిరంలో, అసురీ సంహారిణి యొక్క మందిరంలో అసురీ సంకల్పాలు లేదా అసురీ సంస్కారాలు ఎప్పుడు ప్రవేశించలేవు. ఒకవేళ ప్రవేశిస్తున్నాయి అంటే ఏదో ఒక రకమైన అశుద్ధత అనగా అస్వచ్ఛత ఉంది. ఈ విధంగా మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎక్కడైనా ఏ రకమైన అశుద్ధత మిగిలిపోయి ఉందా? ఉంటే ఇప్పుడే సమాప్తి చేసుకోండి, అనగా స్వచ్ఛమైన దీపావళి జరుపుకోండి. ఎప్పుడైతే ఇలాంటి పవిత్ర ప్రవృత్తిని తయారు చేసుకుంటారో అప్పుడే పరివర్తన అవుతుంది, విశ్వమే పరివర్తన అవుతుంది.
ఇక్కడ మధువనానికి కూడా ఆత్మిక యాత్ర చేయడానికి వచ్చారు. ఈ ఆత్మిక యాత్రలో మీ బలహీనతలన్నింటినీ వదిలి వెళ్ళాలి. మధువనమే పరివర్తనా భూమి. పరివర్తనా భూమికి వచ్చి పరివర్తన చేసుకోకపోతే ఈ పరివర్తనా భూమి యొక్క లాభం ఏం పొందినట్టు? కేవలం పరివర్తనా భూమిలోనే పరివర్తన తీసుకురావడం కాదు, సదాకాలిక పరివర్తనను తీసుకురావాలి. మధువనాన్ని మహాయజ్ఞం లేదా రాజస్వ అశ్వమేధ యజ్ఞం అని అంటారు. మరి యజ్ఞంలో ఆహుతి చేస్తారు కదా, ఈ మహాయజ్ఞంలో మహా ఆహుతి చేసి వెళ్తున్నారా లేక చేసిన ఆహుతిని తిరిగి తీసుకెళ్తున్నారా? పేరు ఎలాగైతే ఇస్తున్నారో పని కూడా అలాగే చేస్తున్నారా లేదా? పేరు మహాయజ్ఞం, పరివర్తన భూమి మరియు వరదాన భూమి. ఎలాంటి పేరుయో అలాంటి కార్యం చేయండి. ఇక్కడ ఏదైతే ప్రతిజ్ఞ చేసుకుని వెళ్తున్నారో దానిని నిలబెట్టుకోండి, లేక నిలబెట్టుకోవడం కష్టం అనిపిస్తుందా? ఇలా నిలుపుకోవడంలో మూడు రకాలైన ఆత్మలు తయారవుతున్నారు. కొందరు నిలుపుకోవడంలో స్వచ్ఛమైన దీపపు పురుగు వలె స్వయాన్ని బాబాపై బలిహారం చేసుకుంటున్నారు, అనగా బాబా ఆజ్ఞకు బలి అవుతున్నారు. మరికొందరు నిలుపుకోవడంలో భక్తులు అవుతున్నారు, అనగా బాబా నుండి సరిపడినంత శక్తిని తీసుకుంటూ ఉంటారు, అంటే అడుగుతూ ఉంటారు, సహన శక్తి ఇవ్వండి అప్పుడు నిలుపుకుంటాను, ఎదుర్కొనే శక్తిని ఇవ్వండి అప్పుడు నిలుపుకుంటాను, ఇలా భిక్షం అడుగుతూ ఉంటారు, అనగా భక్తులు అవుతుంటారు. మరికొందరు మోసకారులుగా కూడా అవుతున్నారు. చెప్పేది మరియు రాసేది ఒకటి, కానీ చేసేది మరొకటి. బాబా ముందు కూడా మోసం చేస్తున్నారు, తమ పొరపాటును దాచుకునే మోసం చేస్తున్నారు. ఇలాంటి మోసకారులు కూడా ఉన్నారు. కొంతమందిలో నిలుపుకునే శక్తి లేనే లేదు, కానీ తమను తాము రక్షించుకునేటందుకు సాకులు తయారు చేస్తున్నారు, అనగా తమ బలహీనత దాచుకొని ఇతరుల సాకులు తయారు చేసి చెప్తున్నారు. ఫలానా వారు ఈ విధంగా ఉన్నారు, ఫలానా సంబంధికులు ఈ విధంగా ఉన్నారు, అందువలననే ఇలా జరుగుతోంది, లేదా వాయుమండలము మరియు వాతావరణం ఆ విధంగా ఉంది అందుకే ఇలా జరుగుతుంది, పరిస్థితులు అలా ఉన్నాయి, ఇలా అంటారు. ఇలా సాకులు తయారు చేస్తూ ఉంటారు. ఇలా నిలుపుకోవడంలో ఇన్ని రకాలైన వారు ఉన్నారు. అందరూ ఒకటే చెప్తారు, ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు. బాబా ఏమి చెబితే మరియు ఏమి చేయిస్తే అదే చేస్తామంటారు, కానీ చేయడంలో మరియు ప్రత్యక్షంలోకి రావడంలో అనేక రకాలుగా అవుతున్నారు. అందువలన ఇప్పటి వరకు సాధారణంగా భావించి ఏదైతే చేశారో అది జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది అనగా మీపై మీరు దయ చూపించుకోండి. ఈ భూమి యొక్క గొప్పతనాన్ని కూడా మంచిగా తెలుసుకోండి. ఈ మధుబన్ భూమిని సాధారణ భూమిగా భావించకూడదు. గొప్ప స్థానానికి వస్తున్నారు మిమ్మల్ని గొప్పగా తయారు చేసుకునేటందుకు. కనుక మీరు గొప్పగా తయారవ్వడమే గొప్పతనాన్ని తెలుసుకోవడం. అర్థమైందా?
ఈ విధంగా సమయ ప్రమాణంగా స్వయాన్ని పరివర్తన చేసుకునే వారికి, విశ్వ పరివర్తనకు నిమిత్తంగా అయిన వారికి, బాబాతో ప్రీతి యొక్క రీతిని నిలుపుకునే వారికి, బాబాను సదా తమ తోడుగా చేసుకునే వారికి మరియు సదా కమల పుష్ప సమానంగా సాక్షిగా ఉండేవారికి, ఈ విధమైన సదా స్నేహి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి. సెకండ్ పార్ట్, శక్తుల యొక్క విశేష గుణం నిర్భయత. శివశక్తి సేన యొక్క సర్వోన్నత అధిపతి సర్వశక్తివాన్ శివబాబా పంజాబ్ మరియు గుజరాత్ జోన్ శివశక్తులను సంబోధిస్తూ మాట్లాడిన మధుర మహావాక్యాలు. శక్తుల యొక్క విశేష గుణం నిర్భయత అనే మహిమ ఉంది. అది మీలో అనుభవం చేసుకుంటూ ఉన్నారా? కేవలం మనుష్య ఆత్మలతో నిర్భయంగా ఉండడం అని కాదు, కానీ మాయా యుద్ధంలో కూడా నిర్భయులుగా ఉండాలి. మాయకు భయపడనటువంటి వారిని శక్తి అని అంటారు. మాయతో భయపడడం లేదు కదా. ఎవరైతే భయపడతారో వారు ఓడిపోతారు. ఎవరైతే నిర్భయంగా ఉంటారో వారితో మాయ భయపడుతుంది. ఎందుకంటే భయము కారణంగా శక్తిని కోల్పోతారు మరియు తెలివిని కూడా కోల్పోతారు. మామూలుగా కూడా ఎప్పుడైనా భయం వేస్తే తెలివి మాయమైపోతుంది. మామూలుగా ఉండే తెలివి కూడా మాయమవుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఎవరైతే మాయతో భయపడతారో వారు తెలివిని కోల్పోతున్నారు. అందువలననే మాయను జయించలేకపోతున్నారు. పేరు శక్తి సేన కనుక శక్తి యొక్క విశేషత నిర్భయత ప్రత్యక్షంలో కనిపించాలి. అప్పుడే శక్తులు అని అంటారు. ఏ రకమైన భయం ఉన్నా కానీ వారిని శక్తి అని అనరు. ఎవరైతే అబలలుగా ఉంటారో వారు సదా ఆధీనమై ఉంటారు. వారు ఎప్పుడు అధికారిగా కాలేరు. మీరైతే అధికారి కదా, భయం కారణంగా ఆధీనమైపోరు కదా. పంజాబ్ యొక్క శక్తి సేన ఇలాంటి నిర్భయులేగా ఎప్పటి నుండి బ్రాహ్మణులుగా అయ్యారో అప్పుడు మాయకు శపథం చేశారు. మాయా, ఎంత యుద్ధం చెయ్యాలనుకుంటే అంతా చెయ్యి, నీవు నన్నేమీ చేయలేవు, నేను శివశక్తిని అని అన్నారు. మీ యొక్క ఏదో ఒక బలహీనత కారణంగానే మాయకు పరవశం అవుతారు. ఎక్కడ బలహీనత ఉంటుందో అక్కడ మాయ ఉంటుంది. ఎక్కడ మురికి ఉంటుందో అక్కడ దోమలు తప్పకుండా ఉత్పన్నమవుతాయి. అదేవిధంగా మాయ కూడా ఎక్కడ బలహీనత ఉంటుందో అక్కడే ప్రవేశిస్తుంది. బలహీనం అవ్వడము అంటే మాయను ఆహ్వానించడం. మీరే ఆహ్వానిస్తున్నారు మరియు మీరే భయపడుతున్నారు. మరైతే ఆహ్వానించేది ఎందుకు? మేమే శివశక్తి సేన, ఈ నష పెట్టుకోండి. కల్ప పూర్వం కూడా మాయపై విజయీగా అయ్యారు. ఇప్పుడు కూడా అదే పాత్రను తిరిగి పునరావృతం చేస్తున్నారు. ఎన్నిసార్లు విజయీ అయ్యారు? అనేక సార్లు విజయీ అయిన వారు ఎంత నిర్భయంగా ఉంటారు.
భయపడతారా వారు? బాబాను ప్రత్యక్షం చేసే నగాడ శక్తి సేన ఏమి మ్రోగించారు? కుంభకర్ణులను మేల్కొల్పేందుకు పెద్ద నగాడ మ్రోగించండి. చిన్న నగాడ మోగిస్తే చిన్న శబ్దానికి కుంభకర్ణులు లేచి మంచిది మంచిది అంటూ మరలా నిద్రపోతున్నారు. వారి కొరకు ఇప్పుడు చిన్న చిన్న నగాడాలతో పని జరగదు. అందువలన తరచుగా సంప్రదింపులను పెంచండి. వారి దోషమేదీ లేదు, వారు గాఢ నిద్రలో ఉన్నారు. మీ పని ఏదో ఒక విశేష కార్యక్రమం పెట్టి సంపర్కంలోకి తీసుకొచ్చి వారిని మేల్కొల్పడం. ప్రవృత్తిలో ఉంటూ స్వయాన్ని సేవాధారిగా భావించడం ద్వారానే బాబాను సదా తోడుగా చేసుకోగలరు. పంజాబ్ నుండి వచ్చిన గోపీలతో సంభాషిస్తున్న సమయంలో అవ్యక్త బాప్దాదా చెప్పినటువంటి మధుర మహావాక్యాలు. ఎలాంటి స్థానమో ఆ స్థానం యొక్క స్మృతి ద్వారా స్థితిలో కూడా బలం లభిస్తుంది. మధుబన్ నివాసి అవ్వడం ద్వారా ఫరిస్తా స్థితి స్వతహాగానే వస్తుంది. కనుక దేహ సంబంధాలన్నింటినీ ఇక్కడే మర్చిపోతారు. కొద్ది సమయం కొరకైనా ఈ అనుభవం చేసుకుంటున్నారు కదా. మధ్య మధ్యలో మధువనం వస్తున్నారు, ఎంత కష్టమైనా కానీ. ఈ అనుభవం చేసుకునేటందుకు ఎందుకు వస్తున్నారు? తరచుగా ఈ అనుభవం చేస్తుంటారు ఇక్కడ. ఇక్కడి అనుభవం అక్కడ స్మృతిలో బలం నింపుతుంది మీ స్థానంలో. కనుక మధుబన్ రావడం తప్పనిసరి. అక్కడ మీరు ప్రవృత్తిలో ఉంటారు, అది కూడా సేవార్థం. ఇల్లు అని భావిస్తే గృహస్థి అయిపోతారు, సేవాధారిగా భావిస్తే నిమిత్తులు. గృహస్థులను నలువైపులా కర్మ బంధనాలు లాగుతాయి. సేవాధారిగా భావిస్తే నిమిత్త స్థితిలో నాది అనే భావం సమాప్తమైపోతుంది. గృహస్థంలో నాది అనే భావం ఉంటుంది. నాది అనే భావం చాలా పెద్దది. ఎక్కడ నాది అనే భావం ఉంటుందో అక్కడ బాబా ఉండరు. ఎక్కడ నాది అనే భావం ఉండదో అక్కడ బాబా ఉంటారు. ఈ స్థితిలో హద్దు యొక్క అధికారిగా అయిపోతున్నారు. నాది అంగీకరించాలి, నాది వినాలి, మరియు నా మాట అనుసారంగా నడవాలి. ఇలా హద్దు యొక్క అధికారం ఎక్కడ ఉంటుందో అక్కడ బేహద్ అధికారం సమాప్తి అయిపోతుంది. కనుక ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయిందిగా భావించి బిందువు పెట్టుకుంటూ వెళ్ళండి. ఫుల్ స్టాప్ అనగా బిందువు. ఫుల్ స్టాప్ పెట్టడం లేదు అనగా బిందు రూపంలో మీరు స్థితులు అవ్వడం లేదు. ఆశ్చర్యార్థకము లేదా కామ లేదా ప్రశ్నార్థకము పెడుతున్నారు. ఆశ్చర్యార్థకము అంటే ఏమిటి? ఇలా కూడా జరుగుతుందా? బ్రాహ్మణులు అవి కూడా ఇలాంటి విషయాలు ఉంటాయా? ఇవి ఆశ్చర్యార్థకాలు, ఇవి కూడా ఉండకూడదు. ఇది ఎందుకు జరిగింది, ఎందుకు, ఏమిటి అని అనడం ప్రశ్నలు. ఇవి కూడా వ్యర్థ సంకల్పాలను ఉత్పన్నం చేయటానికి ఆధారం అవుతాయి. ఏదైతే జరుగుతుందో దానిని సాక్షి అయి చూడండి. సాక్షి అవ్వడానికి బదులు ఆత్మకు తోడుగా అవుతున్నారు. బాబాకు తోడుగా అవ్వడానికి బదులు ఆత్మలకు తోడుగా అవుతున్నారు. అవునా? అలాంటి విషయమా? నేను కూడా అలాగే అనుకుంటున్నాను. ఇలా వినటంలో తోడు మరియు వినిపించడంలో కూడా తోడు. ఇలా ఎప్పుడైతే ఆత్మలకు తోడుగా అవుతారో పరమాత్మకు తోడుగా ఎలా అవుతారు? ఎంత సమయం ఆత్మకు తోడుగా ఉంటారో అంత సమయము బాబాకు తోడుగా కాలేరు. ఇది కూడా ఖండిత యోగం. ఖండిత వస్తువును పడేస్తారు. పూజకు యోగ్యమైన మూర్తి ఎప్పుడైతే ఖండితం అవుతుందో అప్పుడు ఏ విలువ ఉండదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే యోగం ఖండితం అవుతుందో అప్పుడు శ్రేష్ఠ ప్రాప్తి ఉండదు, అనగా విలువ ఉండదు. సదా తోడుగా ఉండేవారు అఖండ యోగులు. అఖండ యోగి మరియు నిరంతరము బాబాకు తోడు. పంజాబ్ నివాసులు ఇలా ఉన్నారు కదా. అచ్చా, ఓం శాంతి.